కన్ను పడితే చాలు అది కొట్టేయడానికి మాఫియా డాన్స్ చేసే పనులు సినిమాల్లో చూసి ఓహో ఇంత ఘోరంగా ప్రవర్తిస్తారని ఆశ్చర్యపోతారు. ఇప్పుడు కాకినాడ పోర్టును కొట్టేయడానికి అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్ అండ్ గ్యాంగ్ చేసిన పనులు చూస్తే వీళ్ల ముందు మాఫియా కూడా బలాదూరంటారు. ఓ పెద్ద వ్యాపారస్తుని పట్టుకుని బెదిరించి మూడు వేల కోట్ల రూపాయలకు పైగా ఉన్న వాటాల విలువను కేవలం ఐదు వందల ఆరు కోట్లకు రాజీ చేసుకున్నారు. వాళ్ళ అధికారం పోవడంతో ఇప్పుడు ఆ బాధితుడు సిఐడిని ఆశ్రయించాడు. సిఐడి కేసు నమోదు చేయడంతో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత విజయసాయిరెడ్డి కుటుంబ వ్యాపార సంస్థ అయిన అరబిందో రాష్ట్రంలోని కీలక ప్రాజెక్టులపై కన్నేసింది. అందులో కాకినాడ సెజ్, కాకినాడ పోర్టు ఒకటి. విజయసాయిరెడ్డి తన ఆడిటింగ్ తెలివితేటలను ప్రదర్శించారు. కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్లో ప్రధాన వాటాదారు అయిన కేవీ రావుకు చెందిన అకౌంట్ లెక్కల్లో తేడాలు ఉన్నాయంటూ బెదిరించారు. ఏసీబీ, విజిలెన్స్ ఎంక్వైరీలు చేయిస్తామంటూ పలు ఏజెన్సీలను రంగంలోకి దింపారు. కేవీ రావు కుటుంబ సభ్యులందరినీ కేసులు పెట్టి జైలుకు పంపుతామని వార్నింగ్స్ ఇచ్చారు. వారికి వచ్చిన వేధింపులతో ఆ కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి కల్పించారు. చివరికి కాకినాడ పోర్టులో సేజ్లో వాటాలు అరబిందో కంపెనీ పేరిట రాయించుకున్నారు. వైవి సుబ్బారెడ్డి అప్పట్లో గోదావరి జిల్లాల ఇన్ఛార్జిగా ఉండేవారు. ఆయన కుమారుడు విక్రాంత్ రెడ్డి ఈ వ్యవహారాన్ని నడిపారు. ఎవరెవరితో బెదిరింపులు చేయించాలి, ఎలా వేధించాలో మొత్తం పక్కా ప్లాన్ ప్రకారం నడిపించారు. అవన్నీ నాటి సీఎం జగన్ కనుసన్నల్లోనే జరిగినవని అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు విక్రాంత్ రెడ్డి ఏ వన్ గా కేసు నమోదైంది. జగన్ పాత్ర కూడా త్వరలో వెలుగులోకి వస్తుంది. ఓ మాఫియా చేతుల్లో ప్రభుత్వం పడితే వ్యాపార సంస్థల్ని కూడా ఎలా లాక్కుంటారో అనే దానికి కాకినాడ పోర్టు బదలాయింపు ఓ మంచి ఉదాహరణగా నిలుస్తుంది. వేల కోట్ల రూపాయల వాటాలను కారు చౌకగా కొట్టేసేందుకు చేసిన కుట్రలో ఉన్న సంచలన విషయాలు అన్ని త్వరలోనే వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. సిఐడి అరెస్టులు ప్రారంభించిన తర్వాత ఈ వ్యవహారంలో సీన్ టు సీన్ ఏం జరిగిందో వివరాలు బయటికి వస్తాయి. ఇది ప్రైవేట్ సంస్థల మధ్య జరిగిన వివాదం అని, అప్పటి ప్రభుత్వానికి ఏం సంబంధం అని వాదించే అవకాశం లేకుండా స్పష్టమైన ఆధారాలతో కాకినాడ డీప్ వాటర్ పోర్టు గత యాజమాని కేవీరావు ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తోంది.